వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మెల్లిమెల్లిగా అయితే వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే పెరుగుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాత్రి సమయానికి అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా ముందు తెలంగాణ రాష్ట్రంలో అయితే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ వాతావరణం అయితే మారటం జరిగింది. మునుగు పరిసర ప్రాంతాలు కానీ, రామగుండం పరిసర ప్రాంతాలు కానీ, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు తాండూరు పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవటం అయితే జరిగింది. మరి కొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా తెలంగాణలో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఈ రోజు అయితే ఎక్కువగా అయితే ఉందండి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షం అయితే కురుస్తుంది. మరొక పక్కన మిగిలిన ప్రాంతాల్లో కూడా చాలా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, అలాగే హైదరాబాద్ నగరం ఈ ప్రాంతాలతో పాటుగా నిజామాబాద్, మెదక్, అలాగే కామారెడ్డి, వికారాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షం అయితే మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో నిన్నట్లాగే ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వాతావరణం మారి ఉరుములతో కూడిన వర్షం అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది పలు ఏరియాల్లో. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావం ఈరోజు రాత్రి నుంచి మొదలవుతుంది. ఎక్కువ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో ముఖ్యంగా రాత్రి సమయంలో చాలా చోట్ల అయితే మోస్తరు నుండి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రాయలసీమతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రం చూసే అవకాశం అయితే ఉందండి. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ ప్రాంతాలు ఈరోజు వర్షాలు ఉంటాయి. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జోరుగా వచ్చే 3 రోజులైతే మనం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా ఇది ప్రజెంట్ వాతావరణ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. రాయలసీమలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే దక్షిణాంధ్రలో కూడా అలాగే ఉంది. కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే మనం అయితే రాత్రికి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.